చూద్దాం. తిమోతి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం చూద్దాం. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి ఇప్పటి జీవ విషయములో రాబో జీవ విషయములోను వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమగును. చూడండి, శరీర జీవములో ఉన్నప్పుడు, రాబో జీవ విషయంలో ఉన్నప్పుడు రెండింటికి తేడా చూపిస్తున్నాడు కదా. ఇక్కడ ఒకటి అంటున్నాడు, శరీర సంబంధమైన సాధకము కొంచెము మటుకే ప్రయోజనకరమవును కానీ దైవ భక్తి ఇప్పటికీ జీవ విషయములలోను రాబో జీవ విషయములను. దైవభక్తి, విశ్వాసం ఉంచడం కదా, దేవుని చేత ముద్రింపబడడం, ఇవి మనకి చాలా గొప్ప సాదృశ్యంగా కనబడుతున్న వాక్యములు. ఇప్పుడు మనం ఏది కావాలి? శరీర సాధనమైన కొంచెము మట్టికి ప్రయోజనం, శారీరకమైన సంబంధమైన మరి ఎన్ని పోరాటాలు పోరాడినా అది కొంతవరకే. కానీ ఆత్మ సంబంధమైన జీవముతో కూడిన విధానము మనం పోరాడినప్పుడు మరి ఎన్నో మేలుకరమైన విషయాలు దేవుడు బయలుపరుస్తాడు కదా. భౌతికమైన జ్ఞానం వేరే, ఆత్మీయమైన జ్ఞానం వేరే. అందుకే దేవుడు అంటాడు, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువైన యెడల నన్ను అడుగుడి, నేను ఇస్తాను అన్నాడు. నన్ను అడుగుడి, నేను ఇస్తాను అంటున్నాను. మిడిమిడి జ్ఞానంతో ఉండకూడదు, లోకపరమైన విషయాలలో మనం ఉండకూడదు. దేవుని యొక్క జ్ఞానంతో నింపబడి ఆత్మ సంబంధమైన జీవముతో కూడిన విషయాలలో మనము ముందుకు వెళ్ళాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరమవును గాని దైవ భక్తి ఇప్పటి జీవము విషయములోను రాబో జీవ విషయములోను. మరి నువ్వు ఉన్నప్పుడు, మరి నువ్వు వెళ్ళిన తర్వాత నీకు ఇవ్వబోతున్న విషయంలోను అది అన్నిటికీ ప్రయోజనకరంగా ఉంటుంది. అన్నిటికీ ప్రయోజనకరంగా. ఆత్మ సంబంధమైన జీవము మనం పొందుకోవాలి. ఆత్మ సంబంధమైన జీవితంలో మనము పోరాడే విషయంలో మనం ముందుకెళ్ళాలి. ప్రార్థనలో మనం ఎక్కువగా గడపాలి. వాక్యము దివారాత్రంలో ధ్యానించాలి. ఏదో ఈ రోజు నేను దిన ఆచారంగా నేను ఒక 5 అధ్యాయాలు చదివేశాను, ప్రార్థన చేసేసాను, మరి నేను పరిచయం చేసేసానంటే కుదరదు. ఆత్మ సంబంధముతో కూడిన మరి చదవాలి, మనము వాక్యము చదవాలి, ప్రార్థన చేయాలి. అది నీకు నెమ్మది. అలాంటి ప్రార్థన నువ్వు చేసినప్పుడు నీ మనసు ఎంత తేలికపాటు అవుతుందో చూడండి. ఒకసారి మీరు పరిశీలన చేసుకోండి మీ గృహాలలో.
ఎంత పని పాటలో ఉన్నా, ఎంత ఉద్యోగాల్లో ఉన్నా కాస్త సమయం ఆత్మతో మనము దేవుని సన్నిధిలో గడిపినప్పుడు నీకు ఎంత భారం, నిన్ను అనకూడని మాటలు మరి మాట్లాడినప్పుడు నీతో నీ దగ్గర నువ్వు ఆత్మ సంబంధంగా దేవుని సన్నిధిలో కూర్చొని నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీవు ఎంత తేలికపాటుగా ఉంటావు, నీ హృదయం ఎంత నెమ్మదిగా ఉంటుంది. నీ అప్పటికే నువ్వు ప్రార్థన చేసే అంతవరకు నీ గుండె బరువెక్కిపోయింది. భరించలేని మాటలు, సమస్యలు, ఇరుకులు, కొట్లాట్లు, ప్రతికూలమైన పరిస్థితి ఏది ఉన్నప్పటికీ అప్పటి వరకు నీ గుండె బరువెక్కిన తర్వాత నువ్వు ఆ దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థించినప్పుడు నీ గుండె తేలిక పడుతుంది, నెమ్మది పడుతుంది. నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. కనుక నా ప్రతి విషయంలో, నా జీవన సంబంధమైన విషయంలో మరి నేను సక్సెస్ అవ్వగలుగుతాను. ఒక రోజు తగిన సమయం అందు దేవుడు నన్ను హెచ్చిస్తాడు. రాబో జీవితంలో దేవుడు నాకు తోడుగా ఉంటాడు. రాబో భవిష్యత్తులో నాకు తోడుగా ఉంటాడు. రాబో జీవితంలో నాకు తోడుగా ఉంటాడు దేవుడు. ఆ నిరీక్షణ మనలో ఉండాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, శరీర సంబంధమైన సాధకము కొంచెము మటుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి ఇప్పటి జీవ విషయములోను రాబో జీవ విషయములోను వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరం. అన్ని విషయములలో, చదువులో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, ఆర్థిక విషయంలో కావచ్చు, ఉద్యోగాల విషయాల్లో కావచ్చు, వివాహాల విషయంలో కావచ్చు. అలాగే రేపు దేవునితో మరి నువ్వు దేవునితో నువ్వు కలిసి నీ దేవుని ఆరాధించే విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో నువ్వు వాగ్దానం చేయబడ్డావు. ప్రతి విషయంలో దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ప్రతి విషయంలో దేవుడు నీకు సహాయకుడుగా ఉన్నాడు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఉందామా? అలాగే మనం ఉందామా? తీతు రాసిన పత్రిక మనం చూద్దామండి. తీతు రాసిన పత్రిక 1వ అధ్యాయము 1వ వచనము 4వ వచనం వరకు చూద్దాం.
దేవుడు ఏర్పరచుకున్న వారి
దేవుడు ఏర్పరచుకుని వారి విశ్వాసము నిమిత్తమును నిత్య జీవమును గురించిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తమును దేవుని దాసుడును యేసుక్రీస్తు అపోస్తలుడనైన పౌలు మనందరి విశ్వాస విషయములలో నా నిజమైన కుమారుడగు తిమోతికి శుభమని చెప్పి రాయినది.
విశ్వాసము నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో భక్తికి ఆధారం సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తము దేవుని దాసుడు యేసుక్రీస్తు అపోస్తలుడైన పౌలు మన అందరి విశ్వాస విషయంలో నా నిజమైన కుమారుడు ఆ నిత్య జీవము అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానం చేసి
ఆ నిత్య జీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానం చేసిన గాని ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని నుండి మన రక్షకుడైన యేసుక్రీస్తు నుండి కృపయు కనికరమును సమాధానమును మీకు కలుగునుగాక.
ఇప్పుడు
ఆ నిత్య జీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానము చేశాను. అనాది కాలమందే వాగ్దానం చేశాడు. ఎప్పుడో చేశాడు ఆయన నిత్య జీవం గురించి. అందుకే అబ్రహాము పునాదులు కలిగిన పట్టణం వైపు చూస్తాడు. ఆకాశం నుండి ఆయన స్వరము వచ్చింది. ఆకాశము నుండి ఆయన స్వరము వచ్చింది. పిల్లను గ్రోవి ఊదుతున్నాడు. పనికి మాలిన వాడిగా ఎంచాడు దావీదుని. ఎక్కడో అరణ్యంలో గొర్రెల కాపరిగా వెళుతున్నాడు. ఆ సమయంలో దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు, దేవుని స్తుతిస్తున్నాడు. తిరిగి ఎక్కడ పోయి కూర్చుని పెట్టాడు? సింహాసనం పైన కూర్చుని పెట్టాడు. సింహాసనం పైన చూడండి, నిత్య జీవం, ఘనత, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ఉన్నతమైన స్థితి ఎంత గొప్పగా ఉంది. దేవుడు ఏర్పరచుకుని వారి విశ్వాసము నిమిత్తము నిత్య జీవముల గురించిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారముకు సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తము. అనుభవ జ్ఞానం ఉండాలి, అనుభవ జ్ఞానం ఉండాలి. అనుభవ జ్ఞానం అంటే ఏంటో తెలుసా? వృద్ధులు గృహాలలో ఉండడము ఆశీర్వాదం అన్నాడు. ఎందుకు తెలుసా? తల నెరిసిన వాళ్ళు గృహాల్లో ఉండడం ఎందుకు మేలు అంటే వాళ్ళు ఎన్నో శ్రమలు పడి ఉంటారు, ఎన్నో కష్టాలు పడి ఉంటారు. బిడ్డల్ని ఎలా చాకారు, వాళ్ళు ఎలా పెంచారు, వాళ్ళు ఎలా చదివించారు కదా. ఆ అనుభవంతో అమ్మ మీరు ఇలా ఉండండి కోడలకు నచ్చ చెప్తారు, తండ్రి కొడుకులకు నచ్చ చెప్తారు, ఇలా బ్రతకండి, అది మా నాన్న ఇలా నడిచాడు, మా అమ్మ ఇటు చెప్పింది, మా అత్తగారు ఇటు చెప్పారు, అది మంచిదే కదా అని వాళ్ళు నడుచుకుంటారు. అలా దేవుని సన్నిధిలో కూడాను అనుభవ జ్ఞానం ఉండాలి. ఏముండాలి? అనుభవ జ్ఞానం ఉండాలి. ప్రార్థించే విషయంలో అనుభవ జ్ఞానం ఉండాలి. వాక్యం వినే విషయంలో అనుభవ జ్ఞానం ఉండాలి. ఎవరైనా కాస్త వినకుండా ఉంటే నీకు అనుభవ జ్ఞానం ఉన్నప్పుడు వాళ్ళని ఏం చేస్తావు? హెచ్చరిస్తావు. మా వాక్యం విను, మా ప్రార్థన చేయి, అమ్మా మాదిరికరంగా ఇలా వెంబడించాలి, నీ ప్రవర్తన సరి చేసుకో, నీ నడవడిక సరి చేసుకో, నీ పద్ధతి మార్చుకో, నీ మాట తీరు మార్చుకో, దేవుని సన్నిధిలో ఇలా ఉండకూడదు, దేవుని సన్నిధిలో ఇలా ప్రవర్తించకూడదు అని వాళ్ళకి హెచ్చరిస్తున్నావు కదా. హెచ్చరిస్తున్నప్పుడు నీలో ఏమున్నది? అనుభవము ఉన్నది, అనుభవ జ్ఞానం. అలా లేనప్పుడు, అలా హెచ్చరికలు లేనప్పుడు, మాదిరికరమైన జీవితం లేనప్పుడు, అనుభవ జ్ఞానం లేనప్పుడు, నువ్వెంత అంటే నేనెంత అన్న రకంలో ఉంటే అనుభవం లేదు, తగ్గించుకునే మనస్తత్వం లేదు. ఆలోచించండి, మన జీవితాలు మార్చుకునే దానికి దేవుని సన్నిధానం. ఇదొక పాఠశాల, ఇదొక పాఠశాల, ఇదొక బడి.
దేవుడు మనకు ఒక గురువుగా ఉన్నాడు. దేవుడు ఒక మనకి టీచర్గా ఉన్నాడు. ఆయన బోధిస్తున్నప్పుడు మనం నేర్చుకోవాలి. పౌలు గారు నేర్చుకున్నాడు, తిమోతికి చెప్తున్నాడు, సంఘాలకు చెప్తున్నాడు, సంఘాలకు హెచ్చరికలు ఇస్తున్నాడు. కొరింథీ సంఘాన్ని నేను బెత్తముతో రావాలని అంటున్నాడు. కొన్ని సంఘాలు దిద్దుకోమంటున్నాడు, ఆత్మ ఫలాలు పొందుకోమంటున్నాడు. నిత్య రాజ్యం ఉంది మీ ముందు, నేను ఆ రాజ్యం వైపు నేను ఎలా చూస్తున్నానో, నాకు ఒక బహుమానాలు ఉన్నాయని అంటున్నాడు, నాకు ఒక నిరీక్షణ ఉంది అంటున్నాడు. దమస్కు పట్టణంలో ఆయన ప్రయాణం పోతా ఉన్నప్పుడు దేవుడు దర్శించినప్పుడు ఆ వెలుగును చూడలేక మరి ఎంత తల్లడిల్లాడు. ఆ వెలుగు అలా కమ్మంగానే అతని కళ్ళల్లో ఉండే పొరలు రాలిపోయినాయి. పొరలేంటి రాలిపోవడం ఏంటి అని అనుకున్నా నేను కూడా తొలి దినాలలో. పొరలేంటి రాలిపోయినాయి అని అంటే ఆ పొరల్లో ఉన్నది అతని గర్వము. ఎక్కడున్నది? అతని కళ్ళల్లో ఉన్నది. ఒక మనిషిని చూస్తే వాడిని కొట్టేయాలి అనేంత కసితో వెళ్ళేవాడు. అందుకే కదా స్తెఫను కొట్టేటప్పుడు కూడా, చంపేటప్పుడు కూడా సమ్మతించిన వాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే దేవుని ఆత్మ చేత, ఎప్పుడైతే దేవుని శక్తి చేత, ఎప్పుడైతే సత్యవాక్యము చేత, సత్యమనే స్వరముతో ఆయన పట్టబడ్డాడు, వెంటనే సరెండర్ అయిపోయాడు. సరెండర్. ఎందుకోసము? దేవుని యొక్క రాజ్యం కోసం. దేవుని యొక్క రాజ్యం కోసం. అందుకే ఇక్కడ అంటున్నాడు, దేవుడు ఏర్పరచుకుని విశ్వాసము, దేవుడు ఏర్పరచుకుని వారి విశ్వాసము నిమిత్తము నిత్య జీవముల గురించిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమై అనుభవ జ్ఞానము నిమిత్తము దేవుని దాసుడు విశ్వామిశ్రయ అపోస్తలుడైన పౌలు మనందరి విషయములో, విశ్వాస విషయములో నా నిజమైన కుమారుడగు తీతుకని శుభమని చెప్పి రాయినది. ఇప్పుడు అందరమే దేవుని యొక్క ప్రియమైన పిల్లలంగా పిలువబడుతున్నాం, దేవుని యొక్క జనాంగంగా పిలువబడుతున్నాం. ఇక్కడ చెప్పబడుతున్న వాక్యం అంతా దేవుని యొక్క నిత్య రాజ్యము నిమిత్తము నిజమైన పిల్లలు. అందుకే కదా నిజముగా మొరపెట్టుకున్న వారికి అన్నాడు. ఏమన్నాడు? నిజముగా మొరపెట్టుకున్నవారు. దేవుడు దగ్గర ఉన్నాడు. అందుకే ఇక్కడ నిజమైన తిమోతి అంటున్నాడు. నిజమైన తిమోతి అంటున్నాడు. తిమోతి ఇలా ఉన్నది, ఆ నిత్య జీవమును అబద్ధమాడలేనని దేవుడు అనాది కాలం మందే వాగ్దానము చేసెను గాని ఇప్పుడు మన రక్షకుడైన దేవుని ఆజ్ఞ ప్రకారము నాకు అప్పగింపబడిన సువార్త ప్రకటన వలన తన వాక్యమును యుక్త కాలముల యందు బయలుపరచెను. తండ్రి అయిన దేవుని నుండి మన రక్షకుడైన యేసుక్రీస్తు నుండి కృపయు కనికరమును సమాధానమును మీకు కలుగునుగాక.
ఇప్పుడు ఆయన కృప, ఆయన సమాధానం మనందరికీ కలిగింది. ఆ నిత్య జీవముల గురించి అవగాహన మనలో ఉండాలి. ఏర్పరచబడిన సంఘముగా ఉండాలి, ముద్రింపబడిన బిడ్డగా ఉండాలి. ఆయనకి మొరపెట్టే విధానములో మారు మనసుతో కూడిన దైవభక్తి మనలో ఉండాలి. నిత్య జీవానికి పిలువబడిన బిడలంగా మనం ఉండాలని ఈ వాక్యము మరి తెలియపరుస్తుంది. ఇట్టి వాక్యము ప్రభు మన యొక్క వినికిడిలో దేవుడు దీవించునుగాక. అందరూ ప్రార్థించుకుందాం. తలలు వంచినట్లుగైతే.